అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశంలోనే అత్యంత పాపులర్ పర్సన్, అత్యంత శక్తివంతమైన ప్రధానిగా మన ప్రియతమ నేత నరేంద్ర మోడీ గారు ఉన్నారని విషయం ఇండియా టుడే చేసిన సర్వేలో తేటతెల్లమైంది. ఇదే సర్వేలో భారతదేశంలో అత్యంత పాపులర్ అయిన రెండో వ్యక్తిగా ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ ఉన్నారు. అంతేకాకుండా మూడో ప్లేస్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఈయన మూడో ప్లేస్లో ఉన్నారు. ఇకపోతే నాలుగో ప్లేస్లో భారతదేశంలో కాంగ్రెస్ రాజకీయాల్లో అత్యంత పాపులర్ పర్సన్ మరియు దేశంలోనే నాలుగో వ్యక్తిగా రాహుల్ గాంధీ ఉన్నారనేది ఈ సందర్భంగా ఇండియా టుడే వారు ఒక సర్వేలో తెలిసారు. ఇకపోతే మరీ ముఖ్యంత అత్యంత పాపులర్ ఆఫ్ the నేషన్గా మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఐదో స్థానంలో ఉన్నారు. ఇక మరీ ముఖ్యంగా ఈ చంద్రబాబు నాయుడు గారు best cm of india, ఇండియాలో భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, ఇటు వెస్ట్ బెంగాల్ నుంచి అటు ఢిల్లీ వరకు ఏ పక్క చూసినా ఈ దేశంలో కాదు ప్రపంచ దేశాల్లో న్యూయార్క్ కానీ, కాలిఫోర్నియా కానీ, లేదా ఏ దేశంలో ఆస్ట్రేలియా కానీ, న్యూజిలాండ్ కానీ, దుబాయ్ కానీ, ఏ దేశం వెళ్ళినా కానీ ఫైనాన్షియల్ లాబీలో కానీ, లేదంటే రాజకీయ సర్కిల్స్లో కానీ, లేదంటే ఎనలిస్టులో కానీ ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడు గారు best cm. చంద్రబాబు నాయుడు గారు తెలియని వ్యక్తి అంటూ ప్రపంచంలో ఈ రాజకీయ, ఆర్థిక, సామాజిక సేవా కార్యక్రమంలో ఉండే ఏ వ్యక్తులు కలిసి మాట్లాడినా చంద్రబాబు నాయుడు గారు అంత నోన్ పాపులర్ ఉన్న ఫిగర్. భారతదేశంలోనే సీఎంస్లో బెస్ట్ సీఎం 1 ప్లేస్లో ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి వ్యక్తి మన రాష్ట్ర ముఖ్యమంత్రి అవడం కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న అదృష్టంగా చెప్పక తప్పదు.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.